ఉదయం తోటకూర అయితే వచ్చిందండి. తోటకూర తీసుకున్నాను, నాలుగు కట్టలు ఇరవై రూపాయలంట. తీసుకొని ఉంచాను. పిల్లలకి ఈరోజు ఉదయం టిఫిను పులిహోర చేశానండి. కూర అయితే దోసకాయ కర్రీ చేసి వాళ్ళకి బాక్సులు అయితే కట్టి స్కూల్కి అయితే పంపించేశాను. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయాక ఇంకా తోటకూర తీసుకున్నాను కదండి, ఆ తోటకూర అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపైతే వండుదామని తోటకూర అయితే కట్ చేసుకుంటున్నాను. చిలకల వీడియో చూసారు కండి, చిలకలు చక్కగా వచ్చి చెట్టు చుట్టూ తిరుగుతుంటే బాగుంది కదని వీడియో తీసాను. మీరు చూస్తారు కదని వీడియో అయితే పెట్టాను. ఈ మధ్య అసలు చిలకలు కనిపించట్లేదు కదండి. అవి ఒక్కసారిగా ఏంటో అలాగా పది చిలకల పైన ఉన్నాయండి. వచ్చి అలా చెట్టు చుట్టూ తిరుగుతుంటే బాగుంది కదా అని వీడియో తీసి పెట్టాను. ఇలా తోటకూర అంతా కట్ చేసుకున్న తర్వాత పెద్ద పెద్దవన్నీ ఒకసారి అలా తీసుకొని మొత్తం అయితే తోటకూర అంతా కట్ చేసుకొని అంతా కూడా ఒక కవర్లో అయితే పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. రేపు ఈ తోటకూర అయితే వండుతాను పిల్లలకి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం పని అంతా చేసుకొని వీడియో ఎడిట్ చేసుకోవడం ఇంకే పనిలేనండి. తోటకూర అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. మా వీడియో చుట్టూ ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మా వీడియోస్ అన్నీ విజిట్ చేసి వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా వీడియోస్ని చూడండి అందరూ. Thank you for watching. Video పూర్తిగా చూడండి. వీడియో కొంచెం చూసి స్కిప్ చేయడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. వీడియో పూర్తిగా చూడండి. ఏదైనా కానీ వంట వీడియో కానీ ఏ వీడియో కానీ పెట్టాను అంటే అది పూర్తిగా చూస్తేనే బాగుంటుంది, మీకు కూడా అర్థమైద్ది. మా వీడియోలో ఏమున్నది, ఏ కంటెంట్ అనేది ఉన్నది అనేది పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూడండి. అయితే ఇక తోటకూర అంతా కట్ చేసి కవర్లో వేసుకున్న తర్వాత తోటకూర కట్ చేసిన కాళ్ళు ఉన్నాయి కదండి, ఆ కాళ్ళని నేను కింద పడకుండా ఒక తొట్టులో అయితే వేస్తున్నాను. ఉదయం దోసకాయ కూర ఉండే నా దోసకాయ తొక్కులు, ఉల్లిపాయ తొక్కులు, అలాగా నిన్న వండిన బీరకాయ తొక్కులు, అట్లా ఏ కూర వండినా కానీ ఆ తొక్కులన్నీ అట్లా తొట్టులో వేస్తున్నాను. మనీ ప్లాంట్ అయితే తొట్టులో ఉంది, దానికి కొంచెం బలంగా ఉంటుందని ఆ మనీ ప్లాంట్కి వేస్తున్నాను. దాంతోపాటు ఒక కనకాంబరం మొక్క కూడా మొలిచిందండి. ఆ కనకాంబరం మొక్కకి అట్లా బలం ఉంటుంది.